హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇక వీడియోలో వెళ్ళిపోదాం. ఈరోజు ఏంటి టాపిక్ అనేది నేను మీతో షేర్ చేసుకుంటా అండి. ఓకే, బాయ్ అండి.
మార్నింగ్ లేవంగానే మొదటగా నేను చేసే పని వచ్చేసి ఇలా వాకిలంతా ఊడ్చుకుంటూ వస్తానండి. ఇక్కడ మా పాప రోజు ఈవినింగ్ అవ్వంగానే చాలాసేపు ఆడుతుందండి. అందుకే ఇదంతా చెత్త చెత్త అవుతుంది కదండి, అందుకే నేను ఇదంతా క్లీన్ చేస్తానండి. మొత్తం ఆ మెట్లు అన్నీ క్లీన్ చేస్తానండి. కొంచెం చూపిస్తున్నా మీకు. తర్వాత తడి బట్ట పెడతానండి. అసలే చలికాలం చూస్తున్నారు కదా, బయట ఎంత పొగ ఉందో, అస్సలు లేవలేకపోతున్నామండి. కానీ కంపల్సరీగా ఇంకా మార్నింగ్ లేచి నేను ఈ పని చేస్తానండి. సోమవారం అయితే కంపల్సరీ చేస్తానండి. ఇక తూడ్చాక మొత్తం నీట్గా ఇట్లా తుడుచుకొస్తానండి. తెల్ల బండలు కదా, ఊరికే మురికి అవుతుందండి. పైగా రోడ్డుకి దగ్గరలో ఉంది కదా, ఊరికే మురికి పడుతుందండి. అయితే ఈ బండలు తుడిచేటప్పుడు నేను ఎప్పుడూ ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తానండి. అదేంటంటే బండలు తూడ్చిపోయాక కంపల్సరీ ఎవరో ఒకరు తొక్కేస్తారండి. అయితే నాకు చాలా చిరాకు అనిపిస్తుందండి. ఎప్పుడు జరుగుతుందండి నాకు ఈ ఇన్సిడెంట్. మరి మీకు ఎప్పుడన్నా ఇలా జరిగిందా? నాకు జరిగితే కామెంట్లో నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
నాకు తెలిసి మ్యాక్సిమం చాలామందికి ఇలాంటి ఇన్సిడెంట్స్ లైఫ్లో జరుగుతూ ఉంటుంది కదండి. ఇక ఇంట్లోకి వచ్చాక నీట్గా నేను స్నానం చేసి రెడీ అయ్యి ఇలా దేవుని రూము, మాకున్న చిన్న దేవుని రూమ్లో ఇలా నీట్గా అంతా దులిపేస్తానండి. దులిపిన తర్వాత పేపర్ పెట్టుకొని కింద బేస్కి, ఆ తర్వాత అన్ని పటాలను ఒక్కొక్కటిగా నీ తుడుచుకుంటా నీళ్ళతోని, తర్వాత పొడి బట్టతోని నీట్గా తుడుచుకుంటానండి. తుడిచిన తర్వాత ఇలా బొట్లు పెడతా. బొట్లు పెట్టిన తర్వాత ఏదో నాకు తెలిసిన విధంగా నేను చేసుకుంటానండి పూజ. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదండి. నాకు తెలిసినట్టు నేను చేస్తానండి. ఆ తర్వాత దేవుని సామాన్లు ఉంటాయి కదండి, దీపాలు, హారతి అవన్నీ నేను ఎలా కడుక్కుంటానంటే, చాలామంది చాలా రకాలుగా క్లీన్ చేసుకుంటారండి. కానీ నేను పెద్ద ప్రాసెస్ ఏం పాటించను. జస్ట్ కొంచెం సర్ఫ్, అందులో నిమ్మకాయ పిండి ఇలా కడుక్కుంటానండి. తలతల మిలమిల మెరిసిపోతాయండి. నేను ఏదో సింపుల్గా చేసుకుంటా, చేసుకున్న నీట్గానే కడుక్కు మెరుస్తాయండి. నాకు తెలిసినట్టు నేను చేస్తానండి. ఎక్కువగా చింతపండు అలా ఏమీ యూజ్ చేయనండి. పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది, ఇదే సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. జస్ట్ నిమ్మకాయ, సర్ఫ్ అంతేనండి. చూడు ఎంత బాగా మెరుస్తున్నాయో. ఇక దీపాలు పెట్టేస్తానండి.
దీపం పెట్టిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఒక దీపం గురించి మాట్లాడతానండి. అది నాకు చాలా స్పెషల్ అండి. ఆ దీపం యొక్క స్పెషల్ ఏంటంటే, ఈ దీపము మార్నింగ్ వెలిగిస్తే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటుందండి. అంత స్పెషల్ అండి దీపం. ఇది తులసమ్మ దగ్గర పెడతానండి. చాలా బాగుంటుందండి ఈ దీపం, వెలుగుతూనే ఉంటుంది. ఇక తులసమ్మ పెట్టి జస్ట్ వన్ వీక్ అవుతుందండి. ఇది పెట్టినప్పటి నుంచి ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ అండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల నుంచి పెట్టాలనుకున్నా పెట్టానండి. ఇక మండే అయితే నా డే ఇలా స్టార్ట్ అయ్యి ఇలా ఎండ్ అవుతుందండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.